Welcome to John Sir Kakinada YouTube channel. అందరికీ నమస్కారం. కాకినాడకి ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది, సముద్రానికి మధ్యలో ఉంటుంది. కాకినాడ నుంచి ఒక గంటకు పైగా సముద్రంలో ప్రయాణం చేస్తే చేరుకునేదే ప్లేస్, ఆ ప్లేసే హోప్ ఐలాండ్. ఇక్కడ వాస్తవ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, ఇక్కడ ఫిషర్ కమ్యూనిటీ పీపుల్ యొక్క జీవన విధానం ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫిషర్ కమ్యూనిటీ పీపుల్ యొక్క కాబట్టి వారి ఎక్కువ లైవ్లీహుడ్ అనేది ఫిషింగ్ మీద ఆధారపడి ఉంటుంది. అందుకనే వీళ్ళు ఫ్రీ టైంలో లేకపోతే ఖాళీగా ఉన్నప్పుడు ఇదిగో ఈ విధంగా నెట్స్ మీద ఫోకస్ చేసి, అంటే వలల మీద ఫోకస్ చేసి వాటిని నీట్గా క్లియర్ చేసుకోవడము, ఆ కొత్త కొత్తగా తయారు చేయడం అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. సో లీజర్ టైంలో వీళ్ళు మోస్ట్ ఆఫ్ the time ఈ విధంగా స్పెండ్ చేస్తారని వాళ్ళు చెప్పడం జరిగింది. దీంతోపాటు ఆ చుట్టుపక్కల వారి లైవ్లీహుడ్ ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మనకి ఇక్కడ నుంచి చూసినట్లయితే మనకు కనిపిస్తుంది, ఆ కనిపించేదంతా కూడా హోప్ ఐలాండ్ అనమాట. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే, అంటే ఫిఫ్టీ ఫ్యామిలీస్ ఇక్కడ ఉంటాయన్నమాట. సో మనకు కనిపిస్తుంది దూరంగా. సో అది ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా లైవ్లీహుడ్ ఉంటుంది, అక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ఉంటాయి, అక్కడికి వాటర్ ఏ విధంగా వస్తుంది, కరెంట్ ఏ విధంగా వస్తుంది అన్న విషయాన్ని వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేయడం జరుగుతుంది. సో మనం ప్రస్తుతము కాకినాడ లంగరు పోర్ట్ స్టేషన్ అని పిలుస్తారు. అక్కడ నుంచి ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో మన బోట్ అయితే అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. వెళ్తున్నప్పుడు చిన్న స్ట్రీమ్లా ఉంటుంది. ఆ స్ట్రీమ్లో లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే చాలా చాలా పెద్ద పెద్ద బోట్లు మనకు కనిపిస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఆయిల్ లేకపోతే diesel, petrol export and import చేయడానికి ఉపయోగించే వెహికల్స్, I mean boats కొన్ని అయితే, మరికొన్ని ఫిషింగ్ ఉపయోగించే బోట్స్ అనమాట. నిజంగా ఫస్ట్ టైం నేను ఇంత పెద్ద పెద్ద బోట్లు, ఇన్ని ఎక్కువ బోట్లు నేను చూడడం అనేది ఫస్ట్ టైం అనమాట. చిన్న ఆ స్ట్రీమ్లో ఇక్కడ కనిపిస్తుంది చూసారు కదా, ఇది ఆయిల్ ఎక్స్పోర్ట్ చేసేయడానికి ఉపయోగించే ఒక బోట్ అనమాట. దాని మీద క్రేన్ కూడా కనిపిస్తుంది. అంటే ఎంత పెద్దగా ఉంటుందో క్రేన్, ఆ పెద్ద క్రేన్ ఉండాలంటే ఈ బోట్ ఎంత పెద్దది ఉంటుంది అనేది మీకు ఒకసారి మనకి విజువల్ చూస్తే అర్థమవుతుంది. కానీ ఆ స్ట్రీమ్ అంటే ఆ నీటితో ఉన్నటువంటి ఈ ప్లేస్ అంతా మాత్రం చాలా చిన్నగా ఉంటుందన్నమాట. కానీ దాని అంటే చాలా బోట్స్ అయితే ఉంటాయి. వీటిని జట్టీస్ అని పిలుస్తారనమాట. అంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసినటువంటి షిప్స్ నుంచి ఆ ఈత ల్యాండ్కి తీసుకురావడానికి ఈ జెట్టీస్ను ఉపయోగిస్తారనమాట. ఆల్మోస్ట్ ఈ స్ట్రీమ్లో మన బోటు వెళ్తుంది, దాని ప్రక్కనే చాలా జెట్టీస్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. అంటే షిప్లోంచి ఎక్స్పోర్ట్ చేయడానికి కానీ ఇంపోర్ట్ చేయడానికి కానీ వీటిని ఉపయోగిస్తారనమాట ల్యాండ్ మీదకి తీసుకురావడానికి. మన బోట్ అయితే చిన్న స్ట్రీమ్లోంచి వెళ్తూ వెళ్తూ ఒక పెద్ద ఓషన్లో, అంటే ఈ సముద్రంలో కలుస్తుంది అనమాట. ఆల్మోస్ట్ కలుస్తున్నప్పుడు మనకి చుట్టూ ఏం చూసినా సరే ఒక్క వాటర్ మాత్రం తప్ప ఇంకేమీ కనిపించదు అనమాట. అంత చాలా ప్లెజెంట్గా ఉంటుంది జర్నీ. మనకి ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి విద్యార్థికి కూడా లైఫ్ జాకెట్స్ ఇచ్చి అంత ప్రొటెక్షన్ తోటి తీసుకువెళ్ళడం జరుగుతుంది అనమాట. మనం వెళ్తున్నప్పుడు చూసినట్లయితే ఈ జెట్టీస్ ఒకటి కాదు రెండు కాదు చాలా కనిపిస్తాయి అన్నమాట. అంటే వచ్చినటువంటి షిప్స్ని నుంచి ఆ గూడ్స్ని ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేయడానికి వీటిని ఎక్కువగా ఉపయోగిస్తారని నాకు అర్థమవుతుంది. ఒకటి కాదు రెండు కాదు ఆల్మోస్ట్ ఒక యాభై నుంచి వందకు పైగా ఈ ఈ చిన్న స్ట్రీమ్లో ఉన్నాయన్నమాట, మనకు కనిపిస్తున్నాయి క్లియర్గా మనకి. సో వీటిని దాటుకుని మన బోటు ముందుకైతే వెళ్తుంది. ఆ వెళ్తున్నప్పుడు ఆ జర్నీ సముద్రం మధ్య నుంచి వెళ్తున్నప్పుడు ప్రయాణం అయితే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మన బోటుకు ముందుగానే కొన్ని కొన్ని ఫిషెస్ నీటిలో ఎగురుతూ వెళ్తుంటాయి అన్నమాట. సో అది చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూసారు కదా, ఇదొక ఎక్స్పోర్ట్ చేసే బోట్ అనమాట. అంటే పెట్రోల్ ఎక్స్పోర్ట్ చేస్తుందా లేకపోతే గూడ్స్ ఎక్స్పోర్ట్ చేస్తుందా అనేది నాకు తెలియదు, కానీ ఇది చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో, ఎంత పెద్దగా ఉందో, ఎంత పొడుగా ఉందో కూడా చూడొచ్చు మీకు. ఆ పైన ఆ షిప్ క్యాబిన్ ఉంటుంది అనమాట. అక్కడ నుంచి చూస్తూ దీన్ని నడపడం అనేది జరుగుతుందని చెప్పడం జరిగింది. సో మనం ఆపోజిట్ డైరెక్షన్ నుంచి ఈ వీడియోని షూట్ చేయడం జరుగుతుంది అనమాట. నిజానికి చిన్న స్ట్రీమ్ ఇది, జగన్నాథపురం నుంచి ఒక చిన్న స్ట్రీమ్లో ఉంటుంది. ఆ స్ట్రీమ్ సముద్రంలో వెళ్ళే కొలది కూడా పెద్దగా ఉంటుందన్నమాట. ఆ పెద్దగా ఉన్నప్పుడు ఇదిగో ఈ ఈ జట్టీలు చాలా మనకు కనిపిస్తాయి అన్నమాట. ఆల్మోస్ట్ చాలా ఉంటాయి జట్టీస్ ఆ రోడ్ ఆ నీటిలో. సో మనకి అది ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో ఇది ఆయిల్ ఎక్స్పోర్ట్ చేయడానికి ఉపయోగించే ఒక బోట్ అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆయిల్ ఎక్స్పోర్ట్ చేయడానికి ఆ కింద ప్లేస్లో అంతా కూడా ప్లేస్ ఉంటుందన్నమాట, ట్యాంక్స్ ఉంటాయి అన్నమాట. దాంట్లో ఆయిల్ అనేది వీళ్ళు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేయడానికి ఉపయోగిస్తారనేది వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. సో ఈ ఈ జర్నీ అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇక్కడ ఐలాండ్కి వెళ్ళాలంటే మాత్రం ముందు మనము పర్మిషన్ తీసుకోవాలి ఒకప్పుడు, కానీ ఇప్పుడు ప్రైవేట్ బోట్స్తో మనం మాట్లాడుకుంటే జాగ్రత్తగా తీసుకువెళ్ళి జాగ్రత్తగా తీసుకురావడం జరుగుతుంది. మనకైతే ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ బోటు పోలీస్ ప్రొటెక్షన్ తోటి విద్యార్థులు అలాగే మేమంతా కూడా వెళ్ళడం జరిగింది. వెళ్తున్నప్పుడు చాలా చిన్న చిన్న బోట్స్ నుంచి పెద్ద పెద్ద షిప్స్ వరకు కూడా మనకు కనిపిస్తాయి అన్నమాట. చిన్న చిన్న వేవ్స్ నుంచి పెద్ద పెద్ద వేవ్స్ మనకు కనిపిస్తుంటాయి. మనకు కనిపిస్తుంది చూసారు కదా, ఇది ఒక బోట్ అనమాట. ఇది ఆయిల్ ఎక్స్పోర్ట్ చేసే బోట్ అనమాట. చూడు ఎంత పెద్దగా ఉందో, ఎంత బ బరువుగా వెళ్తుందో. సో ఇటువంటివి చాలా కనిపిస్తాయి మనకి ఈ బోట్లో వెళ్తున్నప్పుడు. మనకి దగ్గరలో చూసినట్లయితే ఆయిల్ ఎక్స్పోర్ట్ చేసి ఇంపోర్ట్ చేసే ట్యాంక్స్ మనకు కనిపిస్తున్నాయి సముద్రం నుంచి. మన బోట్ అయితే అలా సముద్రంలో ఒక అరగంట గంట ప్రయాణం చేసిన తర్వాత మన హోప్ ఐలాండ్ అది కనిపిస్తుంది చూసారు కదా. ఆల్మోస్ట్ చాలా ఒక ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట హోప్ ఐలాండ్. అక్కడికి మనం వెళ్తాము. సో మనకి ఇక్కడ జూమ్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి అక్కడ మీకు కనిపిస్తుంది కదా, వుడెన్ బ్రిడ్జ్ ఉండేది ఇంతకుముందు. అక్కడ మనం దిగి ఈజీగా వెళ్ళడానికి అవకాశం ఉండేది, కానీ ఇప్పుడు లేకపోవడంతో మనం ఆ బోట్ దగ్గరికే వెళ్ళదన్నమాట, సగంలో ఆగిపోతుంది. చిన్న బోట్స్ వచ్చి మనల్ని మళ్ళీ దాంట్లోంచి తీసుకువెళ్ళి అక్కడ తీసుకువెళ్ళడం జరుగుతుంది అనమాట. దాంట్లో భాగంగా ఈ బోట్ వస్తుంది. సో మేము ఆ బోట్ అయితే దగ్గరికి రావాలి చూసారు కదా, ఇక్కడ హై టైడ్ లో టైడ్ ఉంటుంది, పోటు పాటు ఉంటుంది. ఈ పాటు అనే టైంలో లో టైడ్లో వాటర్ వెనక్కి వెళ్ళిపోతుంది కాబట్టి మనం దిగి ముందుకు నడుచుకురావాలి. లో టైడ్ అన్నప్పుడు ఉంటుంది, హై టైడ్ అన్నప్పుడు కూడా కాస్త దూరం నడవలసి ఉంటుంది, కానీ ఇంత అయితే ఉండదు అన్నమాట క్లియర్గా.
మనకి చూడొచ్చు, లో టైడ్ ఉన్నప్పుడు మొత్తం అంతా కూడా ఇసుక కనిపిస్తుంది. సో హై టైడ్ ఉన్నప్పుడు ఇదంతా కూడా నడుచుకుని మనం ల్యాండ్కి రావాలన్నమాట. సో బోట్లు అయితే ఎక్కడో ఆగిపోతాయి, చిన్న బోట్లు మాత్రమే కాస్త ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది, పెద్ద బోట్లు అయితే మాత్రం దూరంగా ఆగిపోతాయి. సో మనం అది దాటుకుని మనము వెళ్తున్నప్పుడు ఒక కొత్త అనుభూతి అయితే మనకు కనిపిస్తుంది. మనం చూసారు కదా, గవ్వలు, చిన్న చిన్న నత్తలు, అలాగే క్రాబ్, చాలా చాలా సముద్రంలో జంతువులన్నీ కూడా ఇక్కడ చాలా ప్లెజెంట్గా ప్రశాంతంగా ఉంటాయి. ఎందుకంటే పొల్యూషన్ తక్కువ, అట్ the same time వీటికి అనువైన వాతావరణం ఇక్కడ ఉంటుంది కాబట్టి వెళ్ళగానే ప్రతి ఒక్కరూ ఆ హోప్ ఐలాండ్లో చూసేవి ఇవన్నమాట ప్రజెంట్. సో మనం వెళ్తున్నప్పుడు ఇవన్నీ కూడా సోలార్ ప్యానల్స్ అనమాట. అంటే ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఉండదు, ఉండేది మాత్రం సోలార్ బేస్ చేసుకుని వచ్చిన ఎలక్ట్రిసిటీ మాత్రమే నైట్ టైం ఉపయోగించుకోవడం జరుగుతుంది. సో ఈ సోలార్ ప్యానల్స్ అయితే ప్రజెంట్ ఇప్పుడు వర్క్ చేయట్లేదట. సో అది చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారని నా నాకు వాళ్ళు ఇన్ఫామ్ చేయడం జరిగింది. సో ఈ ప్యానల్స్ అయితే ప్రభుత్వం వాళ్ళు కాస్త త్వరగా రిపేర్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో దానికి ప్రక్కనే ఉంటుందన్నమాట, హోప్ ఐలాండ్కి ప్రక్కనే ఈ సోనాల్ సోలార్ ప్యానల్ బోర్డ్స్ ఉంటాయి. ఇది కనిపిస్తుంది చూసారు కదా, ఇవి వాళ్ళు కూర్చోవడానికి అలాగే వలలు పెట్టుకోవడానికి ఒక ఎత్తైనటువంటి ప్లేస్ అనమాట. సో ఈ ప్రక్కనే సముద్రం ఉంటుంది. సముద్రం వాటర్ వెనక్కి వెళ్ళిపోయిన విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. సో చూసారు కదా, ఇక్కడ వాటర్, ఇక్కడ ఆ వాటర్ హై టైడ్లో ఇక్కడ వరకు వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఒక స్కూల్, ఎస్పెషల్లీ ఇది ఒక అంగన్వాడీ కేంద్రం. మనకి అంగన్వాడీ కేంద్రంలో సో అంగన్వాడీ కేంద్రంలో ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఒక టేబుల్ చార్ట్ కనిపిస్తుంది, వాల్ క్లాక్ కనిపిస్తుంది. సో చిన్నపిల్లలకి ఏమైతే బుక్స్లో రీడింగ్ స్కిల్స్ చెప్తారో అవన్నీ మనకు కనిపిస్తుంది. దాని ప్రక్కనే ఇది ఒక స్కూల్ అనమాట, మీకు క్లియర్ కనిపిస్తుంది. సో నిజానికి పిల్లలు ఎవరు కూడా లేరు అనమాట ఇక్కడ స్కూల్కి వెళ్ళే పిల్లలు మనకి. అలాగే ఇది ఒక ఎలక్షన్ బూత్ కూడా మనం చెప్పొచ్చు. నెంబర్ కనిపిస్తుంది forty three by two hundred eighteen అనే ఒక నెంబర్ బోర్డు కనిపిస్తుంది. అంటే ఎలక్షన్ జరిగినప్పుడు ఈ ఈ ప్లేస్లో ప్రత్యేకంగా ఒక revenue department, police department, election department వచ్చి ఇక్కడ ఎన్నికల విధులు నిర్వహించడానికి చేస్తారు. ఇది ఒక స్కూల్ అని వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. సో టీచర్స్ వస్తారా లేదా అనేది నేను అడిగినప్పుడు వాళ్ళు ఏమి సమాధానం చెప్పడం అయితే జరగలేదు. సో ఈ విధంగా స్కూల్ అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. సో దాటుకుని మనం ముందుకు వెళ్తే ఓ పక్కేమో వాళ్ళందరూ ఉండేటువంటి హౌసెస్ ఉంటాయి. హౌసెస్ ఎన్నో ఉండవు, ఒక యాభై మాత్రమే ఉంటాయి. ఇప్పుడు ఆ హౌసెస్ లోనికి ఏ విధంగా ఉంటుందో చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది మెయిన్ అక్కడ వాటర్ రీసోర్సెస్ కూడా ఉపయోగించిన నుయ్యి అనమాట. చుట్టూ కూడా సాల్ట్ వాటర్ ఉన్నటువంటి ప్లేస్ అయితే ఇది మాత్రం మంచి నీరు, కానీ తాగడానికి పనిచేయదు. సో వాష్ చేసుకోవడానికి బట్టలు కానీ మిగిలిన పనులు చేసుకోవడానికి వీరు ఈ వాటర్ను ఉపయోగిస్తారనమాట. సో నిజానికి చాలా ఇది ఒక విచిత్రం అనిపించింది. ఎందుకంటే చుట్టూ కూడా ఫుల్ మనకంతా కనిపిస్తుందంటే సముద్రం అంతా ఉంటుంది చుట్టూ, మధ్యలో మాత్రం ఈ నుయ్యి ఉంది. వెల్ దీంట్లోంచి మాత్రం మంచినీరు వస్తుంది అనమాట. మనం ఒకసారి ఆ ఊర్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ చుట్టూ కూడా చాలా ఎత్తుగా ఒక నెట్లా కట్టుంది కదా, దాంట్లో డ్రై ఫిష్ని వాళ్ళు ఎండడానికి పెట్టడానికి ఉపయోగించే ఒక ప్లేస్గా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మనం ఒకసారి లోనకి వెళ్ళినట్లయితే పర్టికులర్గా ఈ స్ట్రీట్ అని ఆ స్ట్రీట్ అని ఏమి ఉండదు అనమాట. సో మనం ఏదైతే ఒక చిన్న మార్గం ఉంటుందో అదే వీళ్ళకి వీధి అన్నమాట.
ఆ వీధిలోంచి ఎలా వెళ్ళినా సరే మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం, ముందుకు వచ్చేస్తాం. అంటే హోప్ ఐలాండ్ చుట్టూ ఏవైతే ఉందో ఆ ప్లేస్కి మనం రావడం జరుగుతుంది అనమాట. మనం వెళ్తున్నప్పుడు చూస్తే హౌసెస్ చాలా నార్మల్గా అంటే టెంపరీ హౌసెస్ బీయింగ్లా కన్స్ట్రక్ట్ చేసినట్టు కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. ఆ హౌసెస్కి ఉపయోగించే మెటీరియల్ కానీ పామ్ లీవ్స్ కానీ లేకపోతే మట్టితో చేసిన I mean గోడలు కానీ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇంకొక పైపు ఉంది, వాటర్ ఎలా ఉందని టేస్ట్ చేస్తే లిటిల్ బిట్ సాల్ట్ కంటెంట్ అయితే ఉంది, కానీ ఈ వాటర్ మాత్రం వాళ్ళు అదర్ పర్పస్ ఉపయోగిస్తారని చెప్పడం జరిగింది. అక్కడ హౌసెస్ చూసినట్లు చూసారు కదా, తాటి ఆకులతోటి ఇక్కడ వాళ్ళు టెంపరీగా మాత్రమే కట్టుకున్నట్లు కనిపిస్తుంది. చాలా తక్కువ, ఒకటి రెండు హౌసెస్ మాత్రమే సిమెంట్తో కట్టుకున్న హౌసెస్ అయితే ఉన్నాయి. మిగిలిన హౌసెస్ అన్ని కూడా ఇదిగో తాటాకులతోటి కట్టుకోవడం, పైన ఆ ప్లాస్టిక్ కవర్ వేసుకోవడం అనేది కనిపిస్తుంది. ప్రతి ఒక్క ఇల్లులో ఆల్మోస్ట్ వీళ్ళ జీవిత విధానం అయితే లేకపోతే జీవన విధానం అయితే ఇటువంటి పరిస్థితుల్లోనే ఉంటుందన్నమాట. మనకి చూడొచ్చు, ఆ పర్టికులర్గా వీధి అంటూ ఏమీ లేదు, చిన్న నేరోగా ఉంది. దాని నుంచి వెళ్తే పక్కకు వెళ్తున్నాము. సో స్ట్రైట్ అయినా వెళ్ళొచ్చు, రైట్కి అయినా వెళ్ళొచ్చు అనమాట. సో ఇది ఒక హౌస్ మాత్రమే కనిపించి ఇది ఒక టెంపుల్ అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది అనమాట పక్క రైట్ లెఫ్ట్ సైడ్. సో మొత్తం ఆ విధానం అంతా కూడా చాలా ఇబ్బందిగా అనిపించింది, చాలా పేదరికంగా, చాలా ప్యాథటిక్ పొజిషన్ అనేది నాకు అర్థమవుతుంది అనమాట. ఈ యొక్క లైవ్లీహుడ్ చూసినట్లయితే వాళ్ళ యొక్క పుల్లలని పిలుస్తారు వీటిని. అంటే మనకి గ్యాస్ స్టవ్ అయ్యి ఉండదు కాబట్టి ఇక్కడ అంతా కూడా పుల్లల పొయ్యితోటే వాళ్ళు చేసుకోవడం జరుగుతుందని చెప్పారు. సో అవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. ఈ హౌస్ కూడా చూసినట్లయితే తాటాకులతోటి కొబ్బరాకులతో కట్టినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ చిన్న షాప్ కూడా నేను అబ్జర్వ్ చేశాను. ఆ షాప్లో ఏముంటాయి అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే ఇక్కడ మీకు చేయడం జరుగుతుంది. ఆ చూశారు కదా, ఎండ తాటికి తట్టుకోలేక పందులు అయితే వేసుకున్నట్టు కనిపిస్తుంది. ఇదిగో మా ఒక బామ్మగారు కూర్చుని చూశారు కదా, అదే షాపు. దాని ముందే ఎండి చేపలు డ్రై ఫిషెస్ అమ్ముతున్నటువంటి లేకపోతే ఆరబెట్టేటువంటి సిచ్యువేషన్ అయితే మనకి విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ లైవ్లీహుడ్ అనేది ఇక్కడ చాలా మెయిన్ అన్నమాట ఈ యొక్క ఫిషర్ కమ్యూనిటీ పీపుల్కి. సో నేను ఆ బామ్మగారిని అడిగాను, ఏముంటాయి మామగారు అంటే, ఆవిడ మనకి అవైలబుల్గా ఏముంటాయో మనకు చుట్టూ చూసినప్పుడు అవి కూడా అక్కడ నాకు కనిపించినాయి, అవి కూడా చూపిస్తాను. కానీ ఇక్కడ చుట్టూ కూడా హౌసెస్ మనకు కనిపిస్తుంది చూశారు కదా, అన్నీ కూడా చాలా టెంపరీ బేసిస్ మీదే కన్స్ట్రక్ట్ చేశారు. ఇదిగో ఆ బామ్మగారు అన్నప్పుడు హాట్ ఐటమ్స్ అంటే చెక్కేడీలు, ఈ ఐటమ్స్ వాళ్ళు చూపించి దీంతోపాటు డ్రింక్స్ కూడా ఉన్నాయి. సో కాకపోతే అవి కూలింగ్ లేవన్నమాట, కూలింగ్ లేవు. సో వాళ్ళ చూడవచ్చు వాళ్ళ లైవ్లీహుడ్ ఏ విధంగా ఉంటుందని మీకు వెనకాల విజువల్స్ మీకు క్లియర్గా కనిపిస్తుంది. చాలా సాదా సీదాగా ఇక్కడ గడుపుతారన్నమాట ఈ యొక్క ఫిషర్ కమ్యూనిటీ పీపుల్. సో మనం ఎప్పుడైనా వీళ్ళకి డొనేట్ చేసుకో ఏమైనా చేయాలన్నప్పుడు ఖచ్చితంగా they invite అస్, వాళ్ళు రిజెక్ట్ అయితే చేయరు. సో చాలా సాదా సీదాగా గడిపినటువంటి ఈ కమ్యూనిటీ పీపుల్ అనే వాళ్ళు ఇక్కడ ఉంటారు అన్నమాట. చుట్టూ ఇదే ఇదే అదే హోప్ ఐలాండ్. దీని చుట్టూ కూడా చెట్లు ఉంటాయి వేరే, కానీ దానికన్నా ఇక్కడ ప్రజలు నివసించడానికి ఈ చిన్న ప్లేస్ మాత్రమే వీళ్ళకి అవైలబుల్గా ఉంటుందన్నమాట. మనకు కనిపిస్తుంది ఇల్లు కూడా చూడొచ్చు ఎలా ఉన్నాయి ఇక్కడ. సో తాటాకులతో కట్టుకున్న ఇల్లు ఇప్పటికీ అక్కడ ఇంకా ఉన్నాయన్నమాట. సో ఏ వీధి చూసుకున్నా సరే చిన్నగా ఉంటుంది. సో ఆ వీధి ఆ సముద్రం వైపు మార్గం చూపిస్తుంది అనమాట. ఏ వీధిలో నువ్వు మీరు కానీ వెళ్ళినా ఆపోజిట్ ఇక్కడ మనకు చూసినట్లయితే ఇది ఒక పైప్ ఊరికి మధ్యలో ఉందన్నమాట. ఇది ఈ వాటర్ ఎలా ఉంటుందంటే ఇది కూడా సాల్ట్ కంటెంట్ తక్కువ ఉంటుంది. ఈ వాటర్ని వాళ్ళు వేరే పర్పస్ బట్టలు ఉతుక్కోవడానికి, వాళ్ళ ప్రొవిజన్స్ క్లీన్ చేసుకోవడానికి, మిగిలిన పర్పస్ ఉపయోగిస్తారనేది వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. సో మనం ఒకసారి ఇంకా ఈ వీధిలో చూసినట్లయితే సముద్రంకి వెళ్ళిపోతాం. అలా ఏ వీధిలో చూసుకున్నా సరే సముద్రంకి దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం చుట్టూ ఆ వ్యూ ఏ విధంగా ఉంటుందనేది మీకు నేను చూపించడం జరుగుతుంది. మనం ఇందాక ఒక ఎంట్రన్స్తో వచ్చాము, ఇప్పుడు వేరే దారితోటి వెళ్తున్నప్పుడు ఆ వేలో వెళ్ళినా సరే మనం సముద్రం దగ్గరికి వెళ్తామన్నమాట. సో ఒక పర్టికులర్గా ఒక వీధి అంటూ లేకపోతే ఒక వే అంటూ ఉండదు. వాళ్ళకి ఈజీగా ఏది ఈజీగా ఉంటే వాళ్ళు అరేంజ్ చేసినటువంటి హౌసెస్ అయితే మనకి కనిపిస్తున్నాయి. అక్కడ లైవ్లీహుడ్ చాలా సాదాసీదంగా ఉంటుంది. ఎక్కువ వలలు అనేవి చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ప్రతిదానికి కూడా వాళ్ళు వలలు ఉపయోగించడం అనేది జరుగుతుంది. సో వీళ్ళ ఫుడ్ చూసుకున్నట్లయితే వారానికి ఒకసారి వీరికి ఏమైతే కావాలో అవన్నీ కూడా కాకినాడ నుంచి పట్టుకు వెళ్ళడం జరుగుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా మంచినీరు చూసుకున్నట్లయితే ఈ కాకినాడ నుంచి పెద్ద పెద్ద డ్రమ్స్లో వాటర్ పట్టుకెళ్ళి దాన్ని డ్రింకింగ్ పర్పస్ ఉపయోగిస్తారట వీళ్ళు. ఇది ఒక టెంపుల్ అన్నమాట ఇది. సో ఒక టెంపుల్గా వాళ్ళు చెప్పడం జరిగింది. సో మిగిలిన దానికి వాటర్ అయితే మాత్రం అక్కడ లోకల్గా కనిపించి దొరికే వాటర్ మాత్రమే వాళ్ళు ఉపయోగించడం జరుగుతుంది. సో మనం మళ్ళా ఇందాక వేరే రూట్లో వెళ్ళాము, మళ్ళీ ఇంకొక రూట్లో వచ్చినప్పుడు మన ఇదిగో పక్కనే స్కూల్ ఉంది కదా, అంగన్వాడీ స్కూల్, అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ ప్రజలకి ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి చాలా యాక్సెస్ ఉంటుందన్నమాట. సో అక్కడ వాళ్ళు ఫిషింగ్తో పాటు క్రాబింగ్ కూడా ఉంటుంది. సో వాళ్ళు ఇక్కడ క్రాబ్ అమ్మడం జరిగిందనమాట, మనం తీసుకోవడం జరిగింది. సో ఈ పిల్లలకైతే ఆ పోలీస్ వాళ్ళు, I mean ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ డబ్బులు వాళ్ళతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనమాట. ఇది వాళ్ళు వంట చేసుకునే కూర వండుకునే ప్లేసు అండ్ కూర ఫిష్ కర్రీ వండుకుంటున్నారని వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. సో మనము ముందుకు వెళ్ళినట్లయితే ఇదిగో ఇలాగా ఒక ఎత్తుగా ఉంటుందన్నమాట. ఏంటి నేను అడిగితే అక్కడ డ్రై ఫిష్ని డ్రై చేయడానికి ఉపయోగిస్తారట. అంటే ఇసుక గాలి వస్తుంది కాబట్టి ఇసుక రాకుండా ఈ ఎత్తుగా పెట్టడం జరుగుతుందండి. దాని మీద ఎండ ఉంటుంది కాబట్టి బాగా డ్రై అవుతుంది, ఇసుక పడదు అని వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా హోప్ ఐలాండ్లో ఏ విధంగా ఉంటుందనేది మీరు ఈ వీడియో ద్వారా చూశారు కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. సో మరికొన్ని వీడియోస్ నేను మీకు అందించడం జరుగుతుంది కాబట్టి ఫస్ట్ టైం కనుక మన మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్.